వైసీపీ గెలుచుకున్నదే నలుగురు ఎంపీలని. ఆ నలుగురు కూడా రాయలసీమకు చెందిన వాళ్ళే. అటు తిరుపతి నుంచి తిరుపతిగా ఎంపీ గురుమూర్తి గెలిచారు, అలాగే మిథున్ రెడ్డి గెలిచారు, అలాగే అవినాష్ రెడ్డి గెలిచారు. ఇలాగ వరుసగా ఎక్కువ వాళ్ళందరూ అటు సైడ్ వాళ్ళే గెలుచుకున్నారు. రాయలసీమకు సంబంధించిన వాళ్ళే ముగ్గురు కూడా, ఒక్క ఎంపీ మాత్రమే అరకు ఎంపీ గెలిచారు. అయితే ఈ నలుగురు ఎంపీలని భారతీయ జనతా పార్టీ తమ వైపుకు లాక్కునే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి అయితే అటు వెళ్ళే అవకాశం ఉండదు. అలాగే మిథున్ రెడ్డి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆయన వైసీపీ వదిలి వెళ్ళరు. ఇంకా అవినాష్ రెడ్డి అయితే ఇంకా తమ్ముడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీ వదిలి వెళ్ళరు. ఇక అరకు ఎంపీ మహిళా ఎంపీ కాబట్టి ఆమె వెళ్తారా లేదా, మొదటి నుంచి కూడా అక్కడ వైసీపీకి వెన్నుదన్నుగా ఆ అరకు ఎంపీ స్థానం, పార్లమెంట్ స్థానం నిలుస్తూ వస్తుంది, గెలుస్తూ వస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి ఖచ్చితంగా ఇప్పుడు. ఎందుకంటే ఎన్డీఏలోకి భాగస్వామ్యంగా ఉన్న కొన్ని పార్టీల బలంతో ఒక సంకీర్ణ ప్రభుత్వంగా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కొలువు తీరబోతున్న నేపథ్యంలో ఎంపీల అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే బయట ఉన్నా సరే ఈ నలుగురు ఎంపీలు ఖచ్చితంగా బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశాలే ఉంటాయి, అంతకు మించి ఏమీ ఉండదు. అలాగని వీళ్ళని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనేది చూడాలి. భారతీయ జనతా పార్టీలోకి నిజంగా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చేరతారంటే ఖచ్చితంగా చేరే అవకాశం అయితే కనిపించట్లేదు. కానీ ప్రచారం అయితే సాగుతుంది. దాని వెనక జరుగుతున్న రాజకీయ పరిణామాలు, చోటు చేసుకుంటున్న రాజకీయ కుట్రలు ఏమైనా ఉంటే అప్పుడు చూడాలి, నిజంగా ఆ తరహా మార్పులు వస్తాయనేమో.